హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. జై భవాని అండి అందరికీ. అందరూ బాగున్నారండి, ఏం చేస్తున్నారండి? ఈ బిల్డింగ్ అయితే మనకు మున్సిపాలిటీలో ఉందండి, వెస్ట్ ఫేసింగ్ అండి. మున్సిపాలిటీలో ఉంది, వెస్ట్ ఫేసింగ్. మనకి ఇది కాస్ట్ వచ్చి మనకి 90 లక్షలు చెప్తున్నారు. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చి 90 లక్షలు చెప్తున్నారు. ఎదర సీసీ రోడ్డు ఉందండి, డ్రైన్ ఉంది, మనకి గ్రౌండ్ వాటర్ ఉందండి. దీనికి 3 ఫేస్ కరెంటు, గ్రౌండ్ వాటర్ అండి. కార్ పార్కింగ్ అయితే రోడ్డు మీద పెట్టుకుంటామే, లోపలికి అయితే కార్ పార్కింగ్ లేదండి. దీనికి స్థలం వచ్చి మనకు 3.35కి తక్కువ, 2.5కి ఎక్కువ ఉన్నట్టు ఉంటుందండి స్థలం అయితే. అంటే దగ్గర దగ్గర మనకు పావు సెంటు అలా తక్కువ 4 సెంట్ల స్థలం అండి అది. అదే మనకి నికరం అవుతే కనుక 4 గజాలు అటు ఇటు 3 సెంట్లు ఉంటుందండి. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది డబుల్ స్టేర్ అండి, డబుల్ స్టేర్ బిల్డింగ్ అండి. ఇది బిల్డింగ్ అయితే చాలా బాగుంది, వెస్ట్ ఫేసింగ్ కాకపోతే గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి. ఇది హాల్ అండి. ఇది ఎవరికన్నా ఈ బిల్డింగ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే నేను లైవ్లో చేస్తున్నాను, నీకు నేను తిట్టుకోకండి నన్ను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్లో కామెంట్ చేయొచ్చు. టైల్స్ అయితే కొంచెం బ్లాక్ షేడ్ వేసారండి. ఇది అంటే కరెంట్ ఇంకా ఇవ్వలేదండి. ఇది కరెంటు ఇస్తే కానీ లైటింగ్ అది బాగుండు. కరెంటు ఇవ్వాలని వల్ల కొంచెం డల్గా ఉంది ఆ రోజు, క్లైమేట్ కూడా డల్గా ఉంది ఆ రోజు తీసాను నేను. వాయిస్ కూడా కొంచెం బొంగరుగా వస్తుందండి, అంటే జలుబు చేసింది, మాలో ఉంటే 4-5 సార్లు తాను అన్నట్టు ఉంటుంది. దాని గురించి కొంచెం జలుబు అయితే తగ్గుతలేదు. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకు ఒక బెడ్రూమ్కే ఉంటుంది, బయట ఏమో కామన్ బాత్రూమ్ ఉంటుందండి. ఇది మనకి డైనింగ్ హాల్ టైప్లో వచ్చిందండి. ఇదేమో కిచెను, దీని పక్కన ఉన్నదేమో డైనింగ్ హాల్ కింద వచ్చింది. ఈ బిల్డింగ్ అయితే కనుక మనకి చాలా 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 బాగుందండి. బిల్డింగ్ అయితే కనుక చాలా బాగుందండి. ఇది బయట కామన్ బాత్రూమ్ అండి. ఇది అది అయితే మనకి బిల్డింగ్ అటు సైడ్ నుంచి కూడా ఖాళీ ఉందండి, తిరుగుతా కాకపోతే కొంచెమే ఉంటుంది ఖాళీ అవుతాయి. ఇది అయితే మోటార్ ప్లేస్ అండి. ఇది పక్క ఖాళీ ఉంది కానీ అంటే మనిషి కానీ కష్టంగా వెళ్తా ఉంటుంది. ఇది మనకి ఎదర పట్టుకోండి. అది పై స్టేర్ కూడా చూద్దామండి. ఇదైతే పైన అండి, ఇది పైన పోర్టుకో అండి. ఇది బిల్డింగ్ కాస్ట్ అయితే 90 లక్షల దాకా చెప్తున్నారండి. బార్గెనింగ్ అయితే పెద్ద ఉండదు, ఎందుకంటే బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా కట్టారు. ఇంజనీర్ దగ్గర ఇంజనీర్ ప్లానింగ్తో కట్టారండి ఇది బిల్డింగ్ అయితే. ప్రతిదీ కూడా క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. టైల్స్ కాడి నుంచి ఆ జాగ్వార్ కంపెనీ ఇలాంటి మొత్తం కంపెనీస్ అన్నీ కూడా అన్నీ చాలా బాగుందండి బిల్డింగ్ అయితే. నెంబర్ 1 అండి బిల్డింగ్. పైన అయితే కొంచెం టైల్స్ అయితే మారింది, వేరేగా ఉన్న షేడ్ అయితే మారిందండి. బిల్డింగ్ కంప్లీట్ అయ్యేటప్పటికి చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి బిల్డింగు. కన్స్ట్రక్షన్ వర్క్లు అయితే అసలు చూడక్కర్లేదండి, బిల్డింగ్ అయితే నెంబర్ 1 అండి. కన్స్ట్రక్షన్ వర్క్లు అయితే అసలు చూడక్కర్లేదు, అసలు బిల్డింగ్ అయితే మనకి నెంబర్ 1 అండి. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకోవచ్చు, లేకపోతే ఎవరినన్నా వేరే వాళ్ళని తీసుకుని కూడా చెక్ చేయించుకోవచ్చు భవాని, దాంట్లో అయితే ఇబ్బంది లేదు. అటాచ్డ్ బాత్రూమ్ అనేది చీకటిగా ఉండడం వల్ల మనకు తీస్తా కానీ తీయలేదు. కిచెన్ అండి ఇది. కిచెన్ కూడా చాలా బాగుందండి. అంటే అది క్లీనింగ్ చేస్తున్నారండి, దాని గురించి మనకు అంత నీట్నెస్ అయితే లేదు. క్లీనింగ్ అది చేస్తున్నారు. ఇంకా పెయింట్ వర్క్లు కూడా ఏమన్నా కొంచెం పెండింగ్ ఉంటే అవి కూడా మనం చేసిస్తారు. Wood work, cupboards wood work అయితే మనం చేయించుకోవాలండి. ఇది రెంట్కి ఇచ్చుకున్నా కానీ నెంబర్ 1 అని అసలు చాలా బాగుంటుందండి. మనకి రెంట్కి ఇచ్చుకుంటే ఇంచుమించు 25,000 దాకా రెంట్లే వస్తాయండి మనకి. ఇక్కడ అవుతాయి కనుక స్టేర్కి వచ్చి ఎలాగా 12,500 13 అలా వస్తాయండి.
బిల్డింగ్ అయితే మటుకు నెంబర్ 1 అండి. అసలు ఒకసారి పైన కూడా చూద్దామండి. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా, మా నుంచి ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా, మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ ఛానల్ని సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, వీలైతే లైక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే ఏదైనా మీరు ఏదైనా మాట్లాడాలంటే మన లైవ్లో చూడండి. లైవ్ అయితే చేస్తున్నానండి. ఒక టైం అయితే పెట్టుకోలేదు, కానీ టైం అయితే ఒక టైం పెట్టుకుని ఆ టైంలో అయితే లైవ్ అయితే చేస్తాను. ఇంకోటి ఏంటంటే భవానీలైనా మాతలైనా ఏ టైంలో ఖాళీగా ఉంటారో నాకు చెప్పండి, ఆ టైంలో నేను లైవ్ అయితే చేస్తాను. నేను ఇది లక్షవారం అయితే దుర్గమ్మ కొండకి ఇడుములు కట్టుకుని పాదయాత్ర చేస్తున్నానండి. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను, లైవ్ అయితే చేస్తాను. చేసిన తర్వాత మీకు ఏదన్నా ఉంటే కాల్ చేయొచ్చు, లేదంటే లైవ్లో చాట్ చేయొచ్చు, మామూలుగా మన ఛానల్లో కూడా కామెంట్ పెట్టచ్చు, ఏ రకంగానే ఫాలో అవ్వచ్చు మీరు. ఇది పైన బిల్డింగ్ పైన అనేది టెర్గస్ రూమ్ కూడా ఉందండి. కావాలంటే మనం ఇంకో స్టేర్ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. స్టేర్ వేసుకోవచ్చు, పైన టెర్గస్ రూమ్ వేసుకోవచ్చు, లేదంటే షెడ్ వేసుకోవచ్చు, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. వర్క్ అయితే చూడక్కర్లేదండి. ప్లాన్తో అయితే ఇంజనీర్ దగ్గరుండి ఇంజనీర్ గారు అయితే కట్టించారు ఇదే బిల్డింగ్ అయితే. అసలు బిల్డింగ్ అయితే చూడక్కర్లేదండి. అలాగే మీకు ఏదన్నా బిల్డింగ్ కావాలంటే మా ద్వారా కానీ రండి, మా ద్వారా చూడండి. అంతేగాని మీరు డైరెక్టర్ మేము ఫోన్లో కామెంట్స్ పెట్టి చూసి మేము నచ్చింది కదా అని మీరు డైరెక్టర్ అయితే వెళ్ళకండి, అది మాకు చాలా ఇబ్బంది అవుద్ది. దాన్ని బట్టి మీరు ఆలోచించి ఏదన్నా ఉంటే కానీ డైరెక్టర్ కాంటాక్ట్ చేయండి, నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. అందరికీ జై భవాని అండి, జై దుర్గా భవాని. నమస్తే అండి.